ఇప్పుడు మన కళ్యాణదుర్గానికి మారుతి కొరియర్ అండ్ డొమెస్టిక్ ఇంటర్నేషనల్ కొరియర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. మా అడ్రస్ కర్ణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ రోడ్, పశువుల ఆసుపత్రి ఎదురుగా, కళ్యాణదుర్గం. మా వద్ద అన్ని రకాల cargo, express cargo, domestic, international సేవలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మొబైల్స్, ల్యాప్టాప్స్, పచ్చళ్ళు, పిండి వంటలు, స్వీట్స్, బట్టలు, బుక్స్, స్టేషనరీ, గిఫ్ట్, డాక్యుమెంట్స్ మొదలైనవి అన్నీ కూడా భారతదేశం మరియు అమెరికా, దుబాయ్, సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా మొదలగు రెండు వందలకు యాభైకి పైగా దేశాలలో మా శ్రీ మారుతి కొరియర్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇంటర్నేషనల్ ప్యాకింగ్ సేవలు కూడా మా వద్ద అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి. శ్రీ మారుతి కొరియర్, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ రోడ్, పశువుల ఆసుపత్రి ఎదురుగా, కళ్యాణదుర్గం. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా భారతదేశం అంతటా శ్రీ మారుతి కొరియర్ సేవలు వేగంగా మీరు పొందవచ్చు. శ్రీ మారుతి కొరియర్, కర్ణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ రోడ్, పశువుల ఆసుపత్రి ఎదురుగా, కళ్యాణదుర్గం నందు కళ్యాణదుర్గం ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. మారుతి కొరియర్ సేవలు నేరుగా మీ ఇంటి వద్దకే, మీ ఆఫీస్ వద్దకే వచ్చి మీకు పార్సిల్లు కూడా తీసుకొని డోర్ డెలివరీ పికప్ సదుపాయం కూడా కళ్యాణదుర్గంలో కల్పిస్తున్న ఏకైక కొరియర్ సంస్థ శ్రీ మారుతి కొరియర్. అన్ని రకాల వ్యాపార కంపెనీలు, బ్యాంకులకు, ఈ కామర్స్ వ్యాపారం చేసే మా కస్టమర్లకు సౌకర్యవంతమైన నెలసరి బిల్లింగ్ సదుపాయం కూడా కలదు. జమ్మూ కాశ్మీర్ నుండి ఇటు తమిళనాడు వరకు, అటు రాజస్థాన్, గుజరాత్ నుండి ఇటు పశ్చిమ బెంగాల్ వరకు ఏ రాష్ట్రమైనా భారతదేశంలో అందరికంటే వేగంగా కొరియర్ మరియు ఇతర పార్సిల్ డెలివరీ చేసే ఏకైక సంస్థ శ్రీ మారుతి కొరియర్. వేగవంతమైన కొరియర్ సర్వీస్ ఇప్పుడు కళ్యాణదుర్గంలో ప్రారంభించబడినది. మా అడ్రస్ కర్ణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ రోడ్, పశువుల ఆసుపత్రి ఎదురుగా, కళ్యాణదుర్గం నందు ప్రారంభించబడినది. ఇంటర్నేషనల్ కొరియర్ చేసేవారికి ప్యాకింగ్ చేసే సదుపాయం కూడా మా వద్ద ఉంది. ఇంకెందుకు ఆలస్యం, నేడే మా కింద ఉన్న ఫోన్ నంబర్కు ఫోన్ చేయండి. అన్ని రకాల cargo, domestic, international courier service అందుబాటులో ఉన్న ఏకైక సంస్థ శ్రీ మారుతి కొరియర్ ఇప్పుడు కళ్యాణదుర్గంలో ప్రారంభించబడినది. గూగుల్లో మారుతి కొరియర్ అని సెర్చ్ చేసినా కూడా మా ఆఫీస్ అడ్రస్, నేరుగా మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వస్తాయి. అందరికంటే వేగం, అన్నిటికంటే ఫాస్ట్ అయిన డెలివరీ సౌకర్యం గల శ్రీ మారుతి కొరియర్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ప్రారంభించబడినది. ఇంటర్నేషనల్ బుకింగ్స్ భారతదేశం అంతటా అందరికంటే వేగంగా కూడా ట్రాక్ ఫెసిలిటీతో మీరు బుక్ చేసుకున్న వాటిని నెట్లో కూడా చూసుకునే సదుపాయం గల ఏకైక సంస్థ శ్రీ మారుతి కొరియర్ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ప్రారంభించబడినది. ఇంటర్నేషనల్ కార్గో మరియు కొరియర్ ప్యాకింగ్ సౌకర్యం కూడా కలదు. భారతదేశం అంతటా వేగవంతమైన ఫాస్ట్ డెలివరీ సౌకర్యం కలదు. మా అడ్రస్ కర్ణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్ రోడ్, పశువుల ఆసుపత్రి ఎదురుగా, కళ్యాణదుర్గం నందు ప్రారంభించబడినది. అన్ని దేశాలకు కూడా కొరియర్ సర్వీస్ కలదు.
మన కళ్యాణదుర్గం ప్రజలకు శుభవార్త. భారతదేశంలో ఒకే ఒక్క రోజులోనే డోర్ డెలివరీ చేసే ఏకైక కంపెనీ శ్రీ మారుతి కొరియర్. మొబైల్స్, లాప్టాప్స్, pickles, స్వీట్స్, dresses, బుక్స్, స్టేషనరీ, గిఫ్ట్స్ మరియు డాక్యుమెంట్స్ ఇలా ఐటమ్ ఏదైనా సరే భారతదేశం అంతటా మరియు అమెరికా, దుబాయ్ మొదలగు రెండు వందల యాభైకి పైగా విదేశాలకు కొరియర్ సర్వీస్ ఆన్ టైం డెలివరీతో అందిస్తున్నాము. మా ప్రత్యేకతలు: door delivery and door pickup, live tracking, safety packing, twenty four by seven customer support. అన్ని రకాల వ్యాపార కంపెనీలకు ఆన్లైన్ ద్వారా ఈ కామర్స్ వ్యాపారం చేసే మా కస్టమర్లకు సౌకర్యవంతమైన నెలసరి బిల్లింగ్ విధానం కలదు. మా శ్రీ మారుతి కొరియర్లో బుక్ చేయండి, విలువైన బహుమతులు పొందండి. భారతదేశమంతటా మా బ్రాంచులు కలవు. మరిన్ని వివరాలకు సంప్రదించండి శ్రీ మారుతి కొరియర్. Contact nine eight four eight four six seven six seven eight. మా అడ్రస్ అనంతపూర్ రోడ్డు, అంబేద్కర్ సర్కిల్, ప్రభుత్వ పశువుల ఆసుపత్రి ఎదురుగా, రెవెన్యూ కాలనీ, కళ్యాణదుర్గం.